ఉమ్మడి అనంతపురం జిల్లా హిందూపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా నందమూరి బాలకృష్ణ నామినేషన్ దాఖలు చేశారు. శుక్రవారం మధ్యాహ్నం తన సతీమణి వసుంధరాదేవితో పాటు స్థానికంగా ఉన్న భాజపా, తెదేపా, జనసేన నాయకులతో కలిసి రిటర్నింగ్ కార్యాలయానికి చేరుకొని నామినేషన్ పత్రాలను పూరించి రిటర్నింగ్ అధికారికి అందించారు. నామినేషన్ వేయడానికి అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
వీళ్ళు వెనక్కి జరుపుకోమను కొద్దిగా. చెప్పి అన్న, వెనక్కి జరుపుకోమను. కొంచెం వెనక్కి జరుపుకోండి మీరు. వెనక్కి జరుపుకోండి. ఏ, వద్దంట. కోడు ఉందంట, ఊరుకోండి స్వామి.
నా ఆదర్శ, నా వెనక్కి పో, నువ్వు అన్న దగ్గర పో, ఎమ్మెల్యే వెనకంటరా. అట్లా అది కావాల్సింది.